మరి ఈ రోజు మీ అందరికి తెలిసిన చూసే సెప్టెంబర్ నాలుగో తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేస్తున్నారు మా నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి చాలా వరకు లాస్ట్ చేయలేకపోయాం మనం ఎంతైతే అప్పుడు వరదలు అయ్యి వచ్చి దానితో చేయలేకపోయాం ఆ చెయ్యకపోవడం వల్ల లాస్ట్ చాలా మంది రక్తం లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు డెలివరీస్ టైంలో కానీ యాక్సిడెంట్లో కానీ రక్తం సరిగ్గా సప్లై అవ్వలేదు అంటే అది ఈ సంవత్సరం మళ్ళీ మన మన నాయకులందరూ కలిసి రక్తదాన శిబురం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది మీ అందరికీ తెలుసు పుట్టినరోజు నాకు ఇంపార్టెంట్ కాదు చాలా పుట్టినరోజు తీసుకున్నాను పుట్టిన తర్వాత ఈ పుట్టినరోజు మాత్రం ఇంపార్టెంట్ కాదు నాకు ఈ పుట్టినరోజు నాడు బ్లడ్ క్యాంప్ చేయాలని చెప్పి స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవడం జరిగింది అది అందరూ అన్ని గ్రామ నాయకులతో మాట్లాడి వాళ్ళకి పెట్టాం ఇవాళ చాలా స్పందన ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు లేని స్పందన పెట్టాం నాలుగు బ్లడ్ బ్యాంక్ పెట్టాం ఒకటేమో మార్కెట్ యార్డ్ బొట్టుపోయే ఒకటి పెట్టాం అక్కడ రన్ అవుతుంది ఆల్రెడీ ఇక్కడేమో నర్సీపట్నంలో ఎవరి తెలిసింది ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఒకటి తీసుకొచ్చాం అది కూడా ఫైన్ అవుతుంది ఇక్కడ నర్సిపేటలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది ఆ కుర్రోలు కూడా పులి అడిగాను హెల్ప్ చేయి ఇరవై వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు ఇవాళ అది కాకుండా మన హాస్పిటల్కి సొంతంగా బ్లడ్ బ్యాంక్ ఉంది ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు యాభై మంది సరి కూడా బ్లడ్ ఒప్పుడు ఉంటుంది ఇక్కడ అదో బ్లడ్ బ్యాంక్ మొత్తం మూడు బ్లడ్ బ్యాంకులు రన్ అవుతున్నాయి ఇవాళ ఇక్కడ చాలా ఎక్కువ మంది కూడా కుర్రో వాళ్ళంతా కూడా గుంతుకొచ్చి ఇవాళ బ్లడ్ బ్యాంక్ వచ్చారు వాళ్ళందరికీ కూడా నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రెండోది ఏంటంటే మీ అందరికి తెలిసిన విషయం ఈ హాస్పిటల్ ఎన్టీ రామారావు గారి టైంలో మనకు వచ్చింది ఇది అందరికీ ఈ ఏజెన్సీ ప్రాంతం తగిన అన్ని ప్రాంతాలు కూడా అంత ఇంపార్టెంట్ హాస్పిటల్ దీని తర్వాత అనకాపల్లి ఉంది అనకాపల్లి తర్వాత విశాఖపట్నం ఉంది ఈ మూడు హాస్పిటల్లో మంద కూడా ముఖ్యమైన హాస్పిటల్ అంటే ఈ హాస్పిటల్ డెవలప్ చేయడం కోసం చాలా కృషి చేసాం గతంలో మధ్యలో దురదృష్టం ఐదు సంవత్సరాలు పరిపాలన మారింది నేను ఎవరిని కామెంట్ చేయను కానీ ఆ పరిపాలనలో ఈ హాస్పిటల్లో కొంచెం నిర్లక్ష్యం చేశాను మళ్ళీ మన ప్రభుత్వం మన వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అవడం ఈ హాస్పిటల్ చైర్మన్ అవడం అన్నీ జరిగాయి అప్పటి నుంచి మెడికల్ స్టాఫ్లందరినీ కలిసి వాళ్ళ సహకారంతో ప్రజల సహకారంతో మళ్ళీ పూర్వం వైభవం పడం కోసం కష్టపడుతున్న అన్నీ చేస్తున్నాం ఇంచుమించు పూర్తిగా అయిందని చెప్పను కానీ వన్ ఇయర్లో ఒక డెబ్భై శాతం ఇంప్రూవ్ చేసాం ఇంకా ముప్పై శాతం ఒకటి చేయవలసి ఉంది అందుకే అవన్నీ దృష్టిలో పెట్టుకొని బాత్రూములు కెనాల్ సిస్టమ్ అంటే వా వర్షం నీరు పోవడానికి ఇరవై కోరిక ఇబ్బందులు ఉన్నాయి తయారు చేయడం వా వాటర్ పైప్ లైన్స్ బాగు చేయడం ఉంటే రిపేర్స్ బాగు చేయడం ఇంటర్నల్ కెనాల్స్ ఉంటాయి బాగు చేయడం దాంతోపాటు మనకి ఇప్పటి వరకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు హాస్పిటల్లో హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే సిలిండర్ ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి సిలిండర్ ద్వారా ఆక్సిజన్ ఇస్తారు లాస్ట్ మీటింగ్లో నేను చెప్పారు అలాగే కాదు సెంట్రల్ ఆక్సిజన్ పెట్టండి అని చెప్పి చెప్తే దానికి మొత్తం డెబ్బై రెండు లక్షల రూపాయలు నలభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు దాంట్లో అది కూడా ఇప్పుడు ఇప్పుడు ఏదైనా లైన్ మూడు లైన్లు వేస్తున్నారు పైప్ లైన్ ఆ పైప్ లైన్ ఏంటంటే డైరెక్ట్గా ఆపరేషన్ రూపంలోకి వెళ్ళిపోతాయి తర్వాత అక్కడి నుంచో పేషెంట్ని ఎమర్జెన్సీ వార్డులో తీసుకొస్తారు అక్కడికి కూడా లైన్ ఇవ్వన్నాను ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకో ఐడియా ఇచ్చింది అంటే మేడం లైన్ ఇచ్చారు మూడు లైన్లు వచ్చిందంటే నాలుగో లైన్ కూడా పెడితే బాగుంటుందన్నమాట పైప్ లైన్ అది కూడా వేసి మనం డబ్బులు నేను కాకపోతే గవర్నమెంట్ ప్రస్థానం అంతకే కాకపోతే నేను ఇస్తాను ఈ పళ్ళు పనులు నాలుగు నాలుగు లైన్ పైప్ లైన్ వేసి పేషెంట్కి ఇబ్బంది లేకుండా ఏమని చెప్పడం జరిగింది అది ఒకటి రెండోది ఏంటంటే ఇప్పుడు చూసారు ఆ నాటవరం మండలం ఏంటంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మనం చేస్తారు నా ప్రయారిటీ ప్రకారంగా తప్పనిసరిగా హెల్త్ క్యాంప్ ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తానని చెప్పి సంవత్సరం అని చెప్పి మీ ద్వారా మీ అందరికి మనం చేస్తారు